సో హక్ ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో అయితే ఉంది. సో బేసిక్గా ఈ సినిమా దేని గురించి అంటే, భర్త భార్యను వదిలేసినప్పుడు ముగ్గురు పిల్లలున్న భార్య తన కమ్యూనిటీకి సంబంధించిన తన రిలీజియస్ పెద్దలతో కానీ, లేదా ఈ సిస్టంతో కానీ, ఈ చట్టాలతో కానీ ఎలా పోరాడింది, చివరికి ఏమైంది, ఆవిడకి న్యాయం దొరికిందా లేదా అనేది ఈ సినిమా. ఈ సినిమా మొత్తం ఉమెన్ ఓరియంటెడ్గా జరిగిన డెఫినెట్గా అందరూ కనెక్ట్ అయ్యే స్టోరీ ఇది. అంటే ఏదో టైంలో అమ్మాయి నిస్సహాయత చూసి మనకే ఈ చట్టాలు, ఈ కొన్ని రిలీజియస్ ఆచారాలు కానీ, లేదా రిలీజియస్ పెద్దలు చెప్పే విషయాలు కానీ, లేదా మన కాన్స్టిట్యూషన్లోని కొన్ని చట్టాలు కానీ వాటి మీద చాలా కోపం, అసహనం కలుగుద్ది. సో బేసిక్గా ఈ సినిమా వచ్చేసి ట్రిపుల్ తలాక్ గురించి. షాబాను అనే ఒక లేడీ, యూపీకి సంబంధించిన ఒక లేడీ పోరాడి ఈ న్యాయ వ్యవస్థ మీద తన రిలీజియస్ పెద్దలతోని పోరాడి చివరికి ఎలా న్యాయం సాధించింది అనేది స్టోరీ. సో సినిమా అయితే చాలా బాగుంది, డెఫినెట్గా అందరూ చూడాలి. అప్పుడే ఈ Uniform Civil Code అనేది ఎందుకు అవసరమో, ఈ bjp Uniform Civil Code అనేది ఎందుకు తీసుకురావడానికి ట్రై చేస్తుందో అది అందరికీ అర్థమవుద్ది. ఏదో ధ్రువరాటి చెప్పాడనో, ఇంకోటి ఎవడో యూట్యూబర్ చెప్పాడనో యూసీసీ వద్దు bjp తెస్తుందంటే చాలా అన్యాయం, ఒక కమ్యూనిటీ అన్యాయం చేస్తుంది అని నమ్మే చాలామంది ఉన్నారు. అసలు యూసీసీ ఫుల్ ఫామ్ కూడా తెలియని వాళ్ళు కూడా యూసీసీ అంటే వద్దు అని స్ట్రైక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. యూసీసీ అంటే Uniform Civil Code. న్యాయం అందరికీ ఒకేలా ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి న్యాయం మారిపోతే వెళ్ళిపోతే ఇంకా అది న్యాయం అవ్వదు. సో జస్టిస్ అనేది ఎప్పుడు కూడా అందరికీ ఈక్వల్గా, చట్టాలు ఈక్వల్గా ఉండాలి. కమ్యూనిటీని బట్టి అవి మారిపోతుంటే పడే ఇబ్బందులు ఏంటో మనకి ఈ సినిమాలో చూపిస్తాడు. ఈ ఒక్క సినిమా చూస్తే bjp ఇన్నిసార్లు వరుసగా మూడోసారి ఎందుకు గెలిచిందో రాహుల్ గాంధీకి కానీ మిగతా బ్యాచ్కి కానీ అర్థమవుతుంది. ఎందుకంటే bjp అనేది ఒక హిందూ పార్టీ కాదు. bjp తీసుకొచ్చిన ట్రిపుల్ తలాక్ కానీ, వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ముస్లిం కమ్యూనిటీలోనే చాలామంది సెలబ్రేట్ చేసుకున్నారు దీన్ని. ఎందుకంటే చాలామంది దీనివల్ల, ఈ మూడిట్ల వల్ల చాలా ఇబ్బంది పడి ఎప్పుడైతే bjp వీటిని సవరించిందో, వీటిని కొన్నిటిని రిమూవ్ చేసిందో, ఆ కమ్యూనిటీలో చాలామంది సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ bjp గెలవడానికి వాళ్ళు కూడా ఒక కారణం. అంతేగాని రాహుల్ గాంధీ చెప్పినట్టు కాసేపు ఈవీఎంలు అంటాడు, కాసేపు ఓటు చోరీ అంటాడు, ఈ కాదు. bjp గెలుస్తుందంటే ఒక హిందూ కమ్యూనిటీ ఓటేయడం వల్ల కాదు, ఈ వేరే కమ్యూనిటీలకు కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చింది. ఎంతోమంది లాభపడ్డారు. లాభపడిన వాళ్ళు ఓటేయడంతో వేరే కమ్యూనిటీస్లో కూడా హిందూ కాకుండా వేరే కమ్యూనిటీస్ వాళ్ళు ఓటేయడం వల్ల bjp గెలుస్తుంది తప్ప ఒక్క హిందువులనే నమ్ముకుంటే bjp గెలవదు. ఎందుకంటే హిందువులోనే చాలామంది ఓట్లు లేరు bjpకి. సో ఈ Uniform Civil Code అనేది ఎందుకు అవసరమో జనాలందరికీ ఖచ్చితంగా ఈ సినిమా వాళ్ళు తెలుస్తుంది. అండ్ ఇదేదో ఒక మెసేజ్ ఇచ్చే సినిమా కాకుండా సినిమా చాలా బాగా తీశాడు. ఒక ముగ్గురు పిల్లలున్న ఒక ఉమెన్ తన భర్త వదిలేస్తే సడన్గా ఎలాంటి మెయింటెనెన్స్ కానీ అలిమోనీ కానీ లేకుండా వదిలేస్తే ఆవిడ పడే కష్టాలు ఏంటో చాలా క్లియర్గా చూపించాడు. అండ్ ఎప్పుడైతే ఆవిడ కోర్టుని ఆశ్రయించడానికి వెళ్ళిందో అప్పుడేమో రిలీజియస్ పెద్దల దగ్గరికి వెళ్ళమంటారు కోర్టు. ఎందుకంటే అప్పటి వరకు ఆ వాళ్ళకి హక్కు లేదు. ఈవెన్ జడ్జి కూడా తీర్పు ఇవ్వలేడు. అలాంటి సెక్షన్లు లూప్ హోల్స్ ఉన్నాయి కాన్స్టిట్యూషన్లో. అందుకు రిలీజియస్ పెద్దల దగ్గరికి వెళ్ళమండం, వాళ్ళేమో ఈవిడికి సపోర్ట్ చేయకపోవడం, ఈవిడ మళ్ళీ తిరిగి మళ్ళీ కోర్టు దగ్గరికి రావడం. సో ఇవన్నీ జరిగాక సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ రిలీజియస్కి ఈ చట్టాలకి సంబంధం లేదు, ఎప్పుడు కూడా కన్ఫ్లిక్ట్ అవ్వకూడదు, న్యాయం అనేది అందరికీ ఒకేలా ఉండాలి అని చెప్పి అప్పుడు మొదలైంది యూనిఫామ్ సివిల్ కోడ్ అనే డిబేట్. ఎప్పుడైతే షాబానో గారు ఇంచుమించు 1975 నుంచి మొదలుపెట్టి 1985 10 years పాటు పోరాడారు ఆవిడ. Sessions court, district court, high court, లాస్ట్కి సుప్రీంకోర్టు, ఇన్ని కోర్టులో పోరాడి లాస్ట్కి సుప్రీంకోర్టు ఈవిడికి అనుగుణంగా చట్టాలు మార్చి ఈ రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ ఇందులో తీసుకురాకూడదు, న్యాయం ఎవరికైనా న్యాయం ఒకటే, ఒక సపరేట్ అయిపోయిన డైవర్స్ అయిపోయిన లేడీకి ఖచ్చితంగా భర్త నుంచి సపోర్ట్ అందాలి, ఆవిడకి ఎలాంటి వేరే సపోర్ట్ లేనప్పుడు భర్త ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, లైఫ్ లాంగ్ సపోర్ట్ చేయాలి అని చెప్పి ఒక జడ్జిమెంట్ అయితే పాస్ చేసింది. సో ఈవిని చూసుకుని, షాబాను అనే ఆవిడని చూసుకుని ఇంకా చాలామంది ఈ రైట్స్ కోసం ఉమెన్ చాలామంది పోరాడి సాధించగలిగారు. ఈ సినిమా ఖచ్చితంగా అందరూ చూసి చూడాలి. bjp యూనిఫామ్ సివిల్ కోడ్ ఎందుకు తీసుకొచ్చింది, bjp చాలా ఏదో ప్లాన్ చేస్తుంది, ఒక కమ్యూనిటీని తొక్కడానికి చూసేస్తుంది అని ఈ దూరాటి లాంటి వాళ్ళు వీళ్ళందరూ చెప్పేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. కానీ అసలు bjp చేస్తున్నది ఏంటో క్లియర్గా తెలియాలంటే, అసలు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటో తెలియాలంటే, అది ఎందుకు అవసరమో తెలియాలంటే ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. కానీ దీని తర్వాత దీని గురించి చూస్తున్నప్పుడు ఈ 1985లో ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఈ షాబాను గారి కేసు అయితే గెలిచారు. కానీ వెంటనే ఈ కొన్ని కన్జర్వేటివ్ రిలీజియస్ గ్రూప్స్ నుంచి వచ్చిన ప్రెజర్ వల్ల వితిన్ 1 year, అంటే 1985లో సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇస్తే వితిన్ 1 year అంటే 1986లోనే ఇమీడియట్గా మళ్ళీ అప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అంటే రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అప్పటికే ఇమీడియట్గా ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఒక ఉమెన్ యాక్ట్ మళ్ళీ తీసుకొచ్చి, అంతకుముందు ఎప్పుడైతే supreme court life long maintenance ఇవ్వాలని పెట్టిందో దాన్ని కన్ఫైన్ చేసేసి ఓన్లీ ఒక సర్టెన్ పీరియడ్ అంటే 90 days వరకు మాత్రమే ఈ మెయింటెనెన్స్ అమౌంట్ అనేది ఇవ్వాలని చెప్పి మళ్ళీ కుదించేసింది. సో దీనివల్ల కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏంటి అంటే, ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటంటే అపీజ్మెంట్ పాలిటిక్స్. ఒక లీడరో లేదా ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ని సాటిస్ఫై చేయడానికి ఎంతోమందిని ఇబ్బంది పెట్టే ఇలాంటి ఒక యాక్ట్ తెచ్చింది, ఇంప్లిమెంట్ చేసేసింది. ఒక స్వార్థం కోసం అమెండ్మెంట్స్ మార్చేస్తుందని, కాన్స్టిట్యూషన్ మార్చేస్తుందని, కొత్త కొత్త యాక్ట్స్ తీసుకొస్తుందని ఎవరైతే ఈవేళ నిన్న పాలిటిక్స్ ఫాలో అవుతూ bjp మీద కంప్లైంట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అన్నీ తెలియాలి. అసలు ప్రజలకు ఇబ్బంది కలిగే వాళ్ళ స్వార్థం కోసం సెక్షన్లు అమెండ్మెంట్స్ మార్చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కూడా కాదని కొత్త కొత్త యాక్ట్లు తీసుకొస్తూ వాళ్ళ స్వార్థం కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టే పార్టీ ఏదో జనాలకి ఇంకా క్లియర్గా తెలియాలి. ఈ bjp ఏమో అందరికీ సమాన హక్కులు ఉండాలి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి. నాకు తెలిసి చాలామంది యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఒక యూనిఫాము సివిల్ డ్రెస్ ఇది అనుకుంటారు. వాళ్ళకి అసలు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటో తెలియదు. ఒక ధ్రువరాటి చెప్పాడనో ఇంకోటి ఎవడో ఏదో చెప్పాడనో యూనిఫామ్ సివిల్ కోడ్ మంచిది కాదు, ఒక కమ్యూనిటీకి చాలా అన్యాయం చేస్తుంది అని చెప్పి ఫీల్ అయిపోయే జనం కూడా ఉన్నారు. ఈసారి ఒక పార్టీ ఏదైనా తీసుకొస్తున్నప్పుడు అసలు ఆ పాలసీ ఎందుకు తీసుకొస్తుంది, ఒక అమెండ్మెంట్ ఎందుకు తీసుకొస్తుంది, లేదా ఎప్పటి నుంచో ఉన్న ఒక సెక్షన్ మారుస్తుందంటే, లేదా ఐపీసీ సెక్షన్స్ మారుతుందంటే, లేదా కాన్స్టిట్యూషన్ ఏమైనా సవరణ చేస్తుందంటే అసలు ఆ పార్టీ ఎందుకు చేస్తుంది, ఒక వర్గానికి మంచి చేద్దామని చేస్తుందా, తన స్వార్థం కోసం చేస్తుందా అనేది జనాలు ఆలోచించుకోవాలి.
సో bjp ఈ సిఏఏ తీసుకొచ్చింది, ఆర్టికల్ 370 అవ్వచ్చు, లేదా త్రిపుల్ తలాక్ అని తీసేయడం అవ్వచ్చు, లేదా యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావడం అవ్వచ్చు. సో ఇవన్నీ ఒక వర్గానికి కానీ లేదా ఎక్కడో ఒక చోట న్యాయం జరగట్లేదు అన్న వాళ్ళకి న్యాయం కోసం తీసుకొచ్చింది కాబట్టి, ఎక్కడో ఓ చోట మంచి జరిగింది కాబట్టి ఈ bjp గెలిచింది 3 సార్లు. అంతేగాని నిజంగా ఈ రాహుల్ గాంధీ చెప్పినట్టు ఈ ఈవీఎంల వల్ల, ఈ ఓటు చోరీ వల్ల bjp గెలిస్తే అయోధ్యలో ఎందుకు ఓడిపోతుంది bjp? ఈ bjp అక్కడ రామ మందిరం కట్టింది, ఉత్తరప్రదేశ్లో ఉంది అది. ఉత్తరప్రదేశ్ అంటే యోగి గవర్నమెంట్, అక్కడ ఒక కాన్స్టిట్యూషన్ గెలిపించుకోలేదా ఓటు చోరీలు ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి? కానీ అక్కడ bjp ఎందుకు ఓడిపోయింది? అయోధ్య రామ మందిరం ఉన్న ఫైజాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో bjp ఎందుకు గెలవలేకపోద్ది? అంటే ఒక సీఎం ఏమో యోగి ఆదిత్యనాథ్, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు, వీళ్ళందరూ ఉండి ఒక ఫైజాబాద్ అంటే అయోధ్య రామ మందిరం ఎక్కడుందో ఆ కాన్స్టిట్యుయెన్సీ కూడా గెలిపించుకోలేరా ఈ ఓటు చోరీ చేసి, ఈవీఎంలు చేసి? అంత బుర్ర తక్కువ, బుద్ధి తక్కువ వాదన ఇంకోటి ఉండదు. జనం కూడా ఏదైనా నమ్మేటప్పుడు కొంచెం ఆలోచించుకోవాలి. ధ్రువరాటి గారు చెప్పాడనో ఇంకోటి ఎవడో చెప్పాడనో నమ్మడం మానేసి అసలు అది ఏంటి దాని మీద స్టడీ చేసి అది మంచిగా చెడా ముందే పర్సెప్షన్కి రాకుండా అర్థం చేసుకుని ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. డెఫినెట్గా ఎవరైనా ఈ హక్ సినిమా చూడకపోతే డెఫినెట్గా చూడండి. ఇంకా ఈ రిలీజియస్ ఇష్యూస్ని కాన్స్టిట్యూషన్ని మిక్స్ చేసి కన్ఫ్లిక్ట్ చేయడం వల్ల ఎంత నష్టమో, ఎంతమంది నష్టపోతారో, ఎంతమంది ఇబ్బంది పడతారో ఈ సినిమా వల్ల తెలుస్తుంది. సో యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఖచ్చితంగా ఈ దేశంలో అవసరం. న్యాయం అందరికీ ఒకేలా ఉండాలి, ఒక్కొక్కడికి ఒక్కో న్యాయం ఉంటే కుదరదు. UCC uniform civil code అనేది రావాలి. నాకు తెలిసి ప్రస్తుతం కొన్ని స్టేట్స్లోనే వచ్చింది, ఉత్తరప్రదేశ్, గోవా, ఇలా కొన్ని I think ఈ 2 స్టేట్స్లోనే వచ్చింది. సో దేశం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలి, అందరికీ న్యాయం ఒకేలా ఉండాలి. క్యాస్ట్, రిలీజన్, జెండర్ ఏమీ వీటితోనే సంబంధం లేకుండా అందరికీ న్యాయం ఒకేలా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా అన్ని రాష్ట్రాల్లో రావాలి, అది జనం కూడా సపోర్ట్ చేసి అర్థం చేసుకోలేదు. ఏదో bjp తీసుకొస్తున్న ఎజెండా కాదు, ఇది అందరికీ ఉపయోగపడేది, అందరికీ అవసరం. సో ఇది ఆలోచించి జనం కూడా దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.